హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా మ్యాగీ. ఇది సేమ్ స్ట్రీట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, 5 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. నేను దీనికోసం 2 మ్యాగీ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసుకొని 2.5 గ్లాస్ వరకు, 2 గ్లాసులన్నర వరకు వాటర్ని వేసేసుకోవాలి. వేసేసుకుని బాయిల్ అవ్వనివ్వండి, హీట్ అవ్వనివ్వండి. ఇలా హీట్ అయిన తర్వాత మనం మ్యాగీని దీంట్లో వేసేసుకోవాలి. మ్యాగీ నూడిల్స్ని వేసేసుకుని ఇలా కలుపుకుంటూ 10 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా పూర్తిగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్ట్రైనర్లోకి వంపేసుకోవాలి. ఇలా అంతా స్ట్రైనర్లో ఇలా స్ట్రైనర్ తీసుకొని దాంట్లో వంపేసి పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. వేసేసుకొని హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. వేసేసుకొని ఇలా గరిటెతో కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగానే 2 మినిట్స్ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ కొన్ని, కరివేపాకు వేసుకోవాలి. వేసేసుకొని దీంట్లోనే ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. వేసేసుకొని ఇలా గరిటెతో స్పూన్తో కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ కారం పొడి వేసుకొని ఇలా గరిటెతో మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. టమాటా ముక్కలు ఉడికేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత మ్యాగీ మసాలాను వేసేసుకోవాలి. ఇక నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి 2 ప్యాకెట్స్ వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇలా స్పూన్తో అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని 2 సెకండ్స్ కొంచెం వేగిన తర్వాత చిన్న టీ గ్లాస్, హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకుంటూ గరిటెతో ఇలా బబుల్స్ ఫామ్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మ్యాగీ నూడిల్స్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇలా అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఆ నూడిల్స్కి అంతా మసాలా అంతా ఇవి పట్టేంత వరకు ఇలా స్పూన్తో అంతా కలుపుకొని జస్ట్ 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే మ్యాగీ నూడిల్స్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.